Hi friends, welcome back to my channel. ఇవాళ నేను చెప్పబోతున్న కథ మాచిరాజు కామేశ్వరరావు గారు రాసినటువంటి పిల్లిగడ్డం మంత్రగాడు అనే కథ. అనగా అనగా కోటగిరి అనే రాజ్యానికి రాకుమారి రూపవతి. పేరుకు తగ్గినట్లుగానే గొప్ప రూపవంతురాలు. 18 సంవత్సరాల వయసు వచ్చినా ఆమెలో ఇంకా చిలిపితనం పోలేదు. ఇందుకు తోడుగా ఆమెలో తెగింపు, తొందరపాటు పాలు ఎక్కువే. ఆమె కొండమీది దేవీ ఆలయానికి వెళ్తున్నానని చెప్పి తన ఇష్టసఖి విమలతో దావులనున్న అడవికి పోయి అక్కడ చెట్ల కింద సెలయేళ్ల పక్కన తిరుగుతూ ఉండేది. ఆ ఇద్దరూ అడవిలో తిరుగుతూ ఉన్నప్పుడు కొండ మీద పాతకాలపు కోట ఒకటి కనిపిస్తూ ఉండేది. రూపవతి ఆ కోటను విమలకు చూపుతూ, ఏదో ఒకనాడు ఆ కొండ ఎక్కి కోటంతా తిరిగి చూడాలి అంటూ ఉండేది. ఆ మాటలకు విమల భయపడిపోతూ, రాకుమారి, అలాంటి ఆలోచనలు మానుకో. పాడుబడిన కోటలను రాక్షసులు గాని మంత్రగాళ్లు గాని ఆక్రమించుకుని ఉంటారు అనేది. నీకన్నింటికీ భయమే, చూస్తూ ఉండు, నేను ఏదో ఒకరోజు ఒంటరిగానైనా సరే వెళ్ళి ఆ కోటలో ఏముందో తప్పకుండా చూసి వస్తాను అనేది రూపవతి. కుమార్తెకు త్వరగా వివాహం చేస్తే ఆమెలో మార్పు వస్తుందని భావించిన రాజదంపతులు రామగిరి యువరాజుతో రూపవతి వివాహం నిశ్చయం చేశారు. ఈ వివాహం రూపవతికి ఏమాత్రం ఇష్టం లేదు. ఆమె ఈ సంగతి తల్లిదండ్రులకు చెప్పి, తెలియకడుగుతాను, ఈ రాకుమారుడిలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అని అడిగింది. వాళ్ళు రూపవతి ప్రశ్నకు ఆశ్చర్యపోయి, ఈ రామగిరి యువరాజు రత్నసేనుడు గురుకులంలో విద్య పూర్తి చేశాడు. ఏదో ఒకనాడు రామగిరికి రాజవుతాడు అన్నారు. ఆ జవాబుకు రూపవతి ముఖం చిట్లించి, అందగాడు, విద్యావంతుడు, ఏదో ఒకనాడు సింహాసనం అధిష్ఠించని రాకుమారుడంటూ ఎవ్వరూ ఉండరు. నేనడిగేది వాళ్లలో ఉన్న ప్రత్యేకత గురించి. నేనడిగే మూడు అర్థం పర్థం లేని ప్రశ్నలకు అర్థవంతంగా జవాబు చెప్పగలవాడినో, నీళ్ల మీద నడవగలిగిన వాడినో, గాలిలో ఎగరగలిగిన వాడినో, ఇలా ఏదైనా ప్రత్యేకత ఉన్నవాడినే నేను పెళ్లాడతాను అంది. ఈ జవాబుకు రాజదంపతులు మరింతగా ఆశ్చర్యపోయి, నీకేమైనా గాలి సోకలేదు కదా? ఇది నీకు అన్ని విధాలా తగిన సంబంధం. యువరాజు రత్నసేనుడితోనే నీ పెళ్లి అన్నారు. ఇంతలో రత్నసేనుడు బంధుమిత్ర సపరివారంగా వచ్చి రాజభవనానికి దావులనున్న విడిదిలో దిగాడు. అయితే పెళ్లి ఇంకా 2 రోజులున్నదనగా రూపవతి అంతఃపురంలో కనబడకుండా పోయింది.
జరిగిన దానికి రాజదంపతులు దుఃఖించి కుమార్తె కోసం అంతటా వెతికించి చివరకు రాజభటులను ఆమె జాడ తెలుసుకునేందుకు రాజ్యం నలుమూలలకు పంపారు. రూపవతి ప్రియసఖి అయిన విమల రాకుమారి పంతం కొద్దీ అజ్ఞాతంలోకి వెళ్ళిందని గ్రహించింది. ఆమె తప్పక ఎన్నాళ్లుగానో చూడాలనుకుంటున్న కొండ మీద పాడుబడిన కోటకు వెళ్ళి ఉంటుందని ఊహించింది. రాకుమారిని పెళ్లివేళకు సురక్షితంగా తీసుకురావడం తన కర్తవ్యంగా భావించి విమల ఎవరికీ చెప్పకుండా కోటకేసి బయలుదేరింది. ఆమె కొండమీదికి చేరేసరికి సాయంత్రమైంది. కోట తలుపు మూసి ఉంది. దాని తలుపుకు ఉన్న రంధ్రం గుండా విమల లోపలికి చూసి ఆశ్చర్యంతో పాటు భయంతో కంపించిపోయింది. శిథిలావస్థలో ఉన్న కోట తలుపుకు చాలా సమీపంలో ఒక పెద్ద కొలను, దాని ఒడ్డున గాలాన్ని నీటిలో వేసి ఒక కురూపి కూర్చుని ఉన్నాడు. వాడి నడుము విల్లులా వంగిపోయి ఉంది. పిల్లిగడ్డం, మిడిగుడ్లు, కారు నలుపు దేహం, ఒక చిరుగుల అంగీ ధరించి ఉన్నాడు. పక్కనే రాకుమారి రూపవతి కళ్ళనీళ్లతో కూర్చుని ఉంది. పిల్లిగడ్డం వాడు గాలం కర్రను నీటిలో నుంచి బయటకు లాగి ఝుళిపిస్తూ రూపవతితో, ఓయ్ పిల్లా, నేను అట్టే మంచివాణ్ణి కాను, జాగ్రత్త. నన్ను పెళ్లాడ నిరాకరించిన వాళ్లను చేపలుగా మార్చి ఈ కొలనులో వేస్తుంటాను. వాళ్లే నా ఆహారం అన్నాడు. ఆ మాటలకు రూపవతి, రామగిరి యువరాజు భార్యను కావలసిన నేను అవివేకినై ఇక్కడికొచ్చాను. నువ్వు మంత్రగాడివి, తల నెరిసిపోయి పళ్ళూడిన ముసలాడివి, నిన్ను నేను పెళ్లాడటమా అన్నది కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. పిల్లిగడ్డ మంత్రగాడు కోపంగా రూపవతికేసి చూసి, పొగరుగా మాట్లాడకు. కొలను పాలయ్యేలోపు నీకు 2 రోజుల గడువిస్తున్నాను. అప్పటి వరకు ఈ మంచినీళ్ల కుండే నీ లోకం అంటూ గాలం కర్రతో ఆమె తలను తాకాడు. మరుక్షణం రూపవతి చేపలా మారి నేల మీద ఎగిరెగిరి పడసాగింది. మంత్రగాడు వికటంగా నవ్వుతూ చేపను పక్కనే ఉన్న నీళ్ల కుండలో వేసి మూత పెట్టేశాడు. ఆ సరికి చీకట్లు ముసురుకోవడంతో వాడు ఒక కాగడా వెలిగించాడు. ఇదంతా చూసిన విమల ఎక్కడలేని తెగింపుతో కోట తలుపు కొట్టింది. వెంటనే మంత్రగాడు తలుపుకేసి వస్తూ, ఏమా సాహసం! చీకటి పడి మనిషన్నవాడు ఈ ఛాయలకు రావడమేమిటి? తలుపు తట్టడమేమిటి?
అంటూ వచ్చి తలుపు తెరిచాడు. విమల భయపడుతూనే వాడితో, దూర ప్రయాణం చేస్తూ చీకటి వేళ ఇక్కడ చిక్కుకుపోయాను. నీ కోటలో ఈ రాత్రికి ఆశ్రయం ఇస్తావా మామయ్య అని అడిగింది. మంత్రగాడి వికార రూపం చూసి ముఖం చిట్లించని వారుండరు. అలాంటిది ఒక ఆడపిల్ల నోరారా మామయ్య అని పిలవడంతో వాడు పరమానందం చెంది, దానికేం భాగ్యం పిల్ల, చీకటి వేళల్లోనే కాదు పగటి వేళల్లో అయినా అందమైన ఆడపిల్లలకు ఈ కంచుకోటలో ఆశ్రయం దొరుకుతుంది, లోపలికి రా అన్నాడు. విమల లోపలికి వెళ్ళగానే వాడు తలుపు మూసి, నీ అందం చూడటానికి ఈ ఒక్క కాగడా వెలుగు చాలదు, మరొక కాగడా వెలిగించుకొస్తాను అంటూ దూరంగా ఉన్న పాడుబడ్డ గదులకేసి వెళ్ళాడు. అదే అదునుగా విమల నీళ్ల కుండ మీది మూత తీసింది. ఆమెను గుర్తించిన రూపవతి కుండలో ఎగిరెగిరి పడసాగింది. విమల రాకుమారితో, యువరాణి, నిన్ను రక్షించి తీసుకుపోవడానికే వచ్చాను, ఇక భయం లేదు అన్నది. అంతలో మంత్రగాడు రావడం చూసి ఆమె కుండ మీద మూత పెట్టేసి వాడు దగ్గరకు రాగానే, ఆహా, నీ కంచుకోట స్వర్గాన్ని గుర్తు చేస్తోంది. ఈ వయసులో కూడా ఇంత అందంగా ఉన్నావు, 70 ఏళ్ల క్రితం మరెంత అందంగా ఉండేవాడివో అంది. ఆ పొగడ్తతో మంత్రగాడు తబ్బిబ్బైపోతూ, నిజంగా 70 ఏళ్ల క్రితమే నువ్వు నన్ను చూసున్నట్టయితే మాట పలుకు లేకుండా మూర్ఛపోయి ఉండేదానివి. ఏమైతేనేం ఒకళ్ళకొకళ్ళకు నచ్చాం, నన్ను పెళ్ళాడి ఈ స్వర్గంలోనే ఉండిపో అన్నాడు. అలాగే చేయదలిచాను మామయ్య. సరే, ఇక్కడ దొంగల భయం లేదు కదా అంది విమల భయం నటిస్తూ. ఆ ప్రశ్నకు మంత్రగాడు కళ్ళెర్ర చేస్తూ, ఎంత మాట, ఇక్కడ దొంగల భయమా? తలుచుకుంటే ఈ కోటను గగన మార్గాన నడిపించి వింధ్యాపర్వతాల మీద పెట్టగలను. అంత అద్భుతమైనది నా మంత్రశక్తి అని ఒక క్షణం ఆగి, అయినా నీ దగ్గర ఏ మణిమాణిక్యాలున్నాయని దొంగల భయం అని అడిగాడు వికారంగా నవ్వుతూ. విమల వాడికి చప్పున తన వేలిన ఉన్న రవ్వల ఉంగరం చూపిస్తూ, మామయ్య, ఇది మామూలు రవ్వల ఉంగరం అనుకునేవు కాదు, ఎంతో మహత్తుగలది. ఆ మధ్య ఒక సిద్ధుడు ఆకాశ మార్గాన ప్రయాణం చేస్తూ రాత్రివేళ దారి తప్పి పల్లెలోని మా ఇంటి పెరట్లో దిగాడు. ఆ రాత్రి ఆయనకు మా కుటుంబం ఆతిథ్యం ఇచ్చాం. తెల్లవారి ఆ సిద్ధుడు తన దారిన పోతూ ఈ ఉంగరాన్ని నాకు బహుకరించాడు అంది. సిద్ధప్రాసాదితమా అంటూ పిల్లిగడ్డం మంత్రగాడు ఆశ్చర్యపోయి, ఇంతకు ఈ ఉంగరంలో ఉన్న మహత్తేమిటి అన్నాడు.
దీన్ని ఎదుటివాళ్లకు చూపిస్తూ వాళ్లను ఏం చేయమన్నా చేస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే మనుషుల మనస్సులు మార్చగల శక్తి ఉన్న ఉంగరం ఇది అంది విమల. ఆ మాటలు వింటూనే కాగడాల వెలుగులో మంత్రగాడి కళ్ళు మిలమిలా మెరిశాయి. వాడు ఉంగరం కేసి ఆశగా చూస్తూ విమలతో, నాకు చిన్నప్పటి నుండి ఒక కోరిక ఉంది. అది ఏ దేశానికో రాజు కావాలని కాదు, కనీసం రాజుగారి అల్లుడు కావాలని. ఈ నీళ్ల కుండలో చేపగా ఒక రాకుమారి ఉంది. ఆమెను నీ ఉంగరం ప్రభావంతో నా భార్య అయ్యేందుకు ఒప్పించు అంటూ కుండను గ్యాలం కర్రతో తాకాడు. ఆ మరుక్షణం రాకుమారి రూపవతి యథారూపంలో కుండలో నుండి బయటకు వచ్చింది. విమల ఆమెకు కన్నుగీటి వేలి ఉంగరాన్ని చూపిస్తూ, ఆహా, ఏమందం, ఏం సొగసు, చూడగానే రాకుమారి అయి ఉంటావన్న నమ్మకం కలుగుతోంది. ఈ నా మామ కొంచెం తిక్క కొద్దీ పైకి అలా వికృతంగా కనబడుతున్నాడు, కానీ అసలు సిసలైన అందగాడు, నీకు అన్ని విధాలా తగినవాడు. పెళ్లాడతావా అంది. తప్పకుండా పెళ్లాడతాను అంది రూపవతి. ఆ మాట వింటూనే మంత్రగాడు, ఆహా, ఏమి నా అదృష్టం అంటూ ఆనందం పట్టలేక ఎగిరి గంతేసి ముందుకు పడబోయి గ్యాలం కర్ర సాయంతో తమాయించుకుని, కోడలు పిల్ల, ఆ ఉంగరం నాకిచ్చేయి, నన్ను అల్లుడుగా కాదు కూడదు అంటే ఉంగరం చూపి రాజుమావయ్య మనసు మార్చుతాను అంటూ చెయ్యి సాచాడు. అదే అదునుగా విమల వాడి చెయ్యి పట్టుకుని బలంగా ముందుకు గుంజి వాడు బోర్లా పడుతున్న సమయంలో చేతిలోని మంత్రపు గ్యాలం కర్ర లాక్కుని వాడి తల మీద గట్టిగా మోదింది. అంతే, మంత్రగాడు చేపగా మారి ఎగిరెగిరి పడుతూ పోయి కొలనులో పడ్డాడు. అమ్మయ్యా, ఎంత తెలివిగా నన్ను కాపాడావే విమల అంటూ రాకుమారి తన ఇష్టసఖిని కౌగిలించుకుని, ఇక రాచనగర్కు పోదాం పద, నీ పెళ్లికి నువ్వు కలలో కూడా ఊహించని గొప్ప బహుమానం ఇస్తాను అంది. వాళ్ళు తిరిగి రాజభవనం చేరుకునేసరికి తెల్లారిపోయింది. క్షేమంగా తిరిగి వచ్చిన కుమార్తెని చూసి రాజదంపతులు ఎంతగానో సంతోషించారు. ఆ సమయంలో అక్కడ పెళ్లి కుమారుడు రత్నసేనుడు కూడా ఉన్నాడు. రూపవతి జరిగిందంతా వాళ్లకు చెప్పి, ఏదో ఒక ప్రత్యేకత ఉన్నవాడినే పెళ్లాడాలన్న వెర్రి ఆలోచనలతో నేను బాధపడి మీ అందరికీ బాధ కలిగించాను. ఇప్పుడు మీరు నిర్ణయించిన రాకుమారుణ్ణి వివాహమాడడానికి నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు అంది. దానికి రాజదంపతులు ఏదో అనబోయేంతలో అప్పటి వరకు విమలకేసి కన్నార్పకుండా చూస్తున్న యువరాజు రత్నసేనుడు, క్షమించు యువరాణి, మీకు అభ్యంతరం లేకపోయినా నాకుంది. పిల్లిగడ్డం మంత్రగాడి మాయలో చిక్కుకున్న మిమ్మల్ని ఎంతో తెలివితేటలతో సాహసంతో విముక్తురాలని చేసిన మీ ప్రియసఖి విమలలో నాకు ఎనలేని ప్రత్యేకత కనిపిస్తుంది. ఆమెను నేను వివాహమాడదలిచాను అన్నాడు.
ఇది విని విమలకు నోట మాట రాలేదు. ఆమె సిగ్గుతో తలవంచుకుంది. రూపవతి ఒక్క క్షణం నివ్వెరపడి తర్వాత చిరునవ్వుతో విమల భుజం మీద చేయి వేసి, అవును విమల, నా మాట నేను నిలుపుకుంటాను. నీ పెళ్లికి గొప్ప బహుమానం ఇస్తానన్నాను కదా, ఇది నువ్వు కలలో కూడా ఊహించని బహుమానం అంది. తర్వాత రాజదంపతుల ఆధ్వర్యంలో విమల యువరాజు రత్నసేనుడి వివాహం వైభవంగా జరిగిపోయింది. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.